వినాయక నవరాత్రి ఉత్సవాల్లో పోలీస్ శాఖ సూచించిన నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని బాలానగర్ డిసిపి సురేష్ కుమార్ అన్నారు. ఎర్రగడ్డలో సోమవారం సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మండప నిర్వాహకులతో నిర్వహించిన సమన్వయ సమావేశాన్ని డీసీపీ ముఖ్య ఆహ్వానితులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎవరికీ ఇబ్బందులు కలగకుండా ఉత్సవాలను జరుపుకోవాలన్నారు. మండప ఏర్పాటుకు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలన్నారు. రాత్రి 10 గంటల తర్వాత మైకు వాడొద్దన్నారు. విగ్రహ ప్రతిష్టాపన నుంచి నిమజ్జనం వరకు అవసరమైన అన్ని అనుమతులు తీసుకుని పోలీసులకు సహకరించాలని సూచించారు. మానవ సేవే మాధవ సేవ అని అన్నదానం చేసి సేవా భావాన్ని చాటుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాలనగర్ ACP Hanumantharao, additional DCP Satyanarayana, traffic ACP Srinivas, Sanath Nagar CI Srinivasulu, traffic CI Suresh, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
Thanks for the appreciation about marathon. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా అడిషనల్ డీసీపీ గారికి, లా అండ్ ఆర్డర్ ఏసీపీ గారికి, ట్రాఫిక్ ఏసీపీ గారికి, సిఐ, ఎస్ఐస్ అండ్ మా పోలీస్ స్టాఫ్ అందరికీ, ముఖ్యంగా ఆర్గనైజర్స్ అందరికీ, మిత్రులందరికీ సాయంకాల శుభాభినందనలు. మీలో చాలా మంది అనుకోవచ్చు, ఏంటి ప్రతిసారి మాకు ఈ లొల్లి, వినాయక చవితి అనగానే పిలిచి పోలీసులు క్లాస్ పీకుతారు ఎందుకు, అవసరమా ఇది? కానీ మా ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ రిస్ట్రిక్షన్స్ పెట్టడం కాదు మా ఉద్దేశం, మీ పనిని ఇంకా సులభతరం చేయడం. మీరు ఏదైతే పని చేస్తున్నారో దానిని మీకు హ్యాజల్ ఫ్రీ, హ్యాజల్ అంటే మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎవరైతే విఘ్ననాథులు విఘ్నాలకు అధిపతి ఉన్నాడో ఆయన కార్యక్రమానికి విఘ్నాలు లేకుండా చూడడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని మీరందరూ కూడా పాజిటివ్ సైడ్లో థింక్ చేసి, ఇప్పటిదాకా మా ట్రాఫిక్ ఏసీపీ గారు, మా ఏసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారు చాలా చక్కగా చెప్పారు. ఏంటంటే అది మనం ముఖ్యంగా మనందరం కూడా మనం ఏ కార్యక్రమమైనా చేసుకోవచ్చు, ఎంత పెద్ద ప్రోగ్రామ్ అయినా చేసుకోవచ్చు, ఎంతైనా ఆనందించవచ్చు. ఇప్పుడు మనందరం ఇక్కడ ఉన్నాం, మనందరికీ ఇప్పుడు మనందరం ఒక టీం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక 200 మంది ఉన్నాము, మనందరం ఒక టీం అనుకుందాం. మనందరికీ డ్యాన్స్ చేయాలనిపించింది. ఈ హాల్లో మనం ఈ హాల్లో కనపడే మ్యూజిక్ పెట్టుకొని మనం ఏది చేసుకున్నా మిగతా వాళ్ళకి అభ్యంతరం ఉండదు. లేదు ఆ రోడ్డు మీదకి వెళ్ళి మనం రోడ్డు మధ్యలో డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచిద్దాం.
మనతో పాటే కనుమరుగైపోయి అదే ఏమో అనుకుంటారు. సాంప్రదాయం ఎగరటం, ఈ పాటలు పెట్టుకోవటం, డీజే అనుకునే ప్రమాదం ఉంది. సో మన ట్రెడిషన్స్ ఏవైతే ఉన్నాయో, సాంప్రదాయాలు ఏవైతే కనుమరుగయ్యే అవకాశం ఉంది కాబట్టి వాటిని కాపాడుకుంటూ ఇలాంటి పెద్దలందరూ కూడా వాటిని నిలబెట్టుకుని పిల్లలకి మనం నచ్చచెప్పాలి, తెలియపరచాలి. Okay, right. వీటితో పాటు ఇంకొన్ని విషయాలు ఉన్నాయి.
మనము ఈ పండుగ జరుపుకునేటప్పుడు ఏం పాటించాలి, మనం అందరం ఏ రకంగా కలుపుకొని పోవాలి, మనం ఈ మండపాన్ని ఏ రకంగా కట్టుకోవాలి, ఇతరులకు ఏ రకంగా ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన విషయాలు. ఇప్పుడు మనం అంటే ఎదుటి ఇబ్బంది పట్టాలా? పండగ ఉద్దేశం ఏంది? 10 మంది కలవాలి, 10 మంది మనం కలుపుకోవాలి, ఎదుటివాడికి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మనం పండగని జరుపుకోవాలి. ఇదే కాదా వెనక? అంతేనే కాదా? వెనక వినపడుతుందా? అనుకోవచ్చు. ఆ మతం, ఈ మతం, ఏ మతం కూడా మనకు మంచి గురించే చెప్తుంది. ఏ మతం అయినా కానీ చెడ్డ గురించి చెప్పే మతం ఎక్కడ ఉందా? తెలుగు సమయం అప్పుడు ఏ మతం చెడ్డ గురించి చెప్పిందా? చెప్పదు. దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోలేక దాన్ని వేరే రకంగా అర్థం చేసుకుని ఒకరో ఇద్దరు చేసిన పొరపాటుకి ఆ మతాన్నంతా కూడా మనం చెడ్డ పేరు తీసుకొస్తారు. ఆ ఒకరిద్దరు వల్లే లక్షలో కోట్లు ఇద్దరు ముగ్గురు వెళ్తారు, వాళ్ళు మిగతా అంతా కూడా చెడ్డ పేరు వస్తుంది. సో అట్లా కాకుండా ఆ మనం ఆ ఒకరితే కాకూడదు, మనం మంచిగానే ఉండేందుకు మనం ప్రయత్నం మనం చేసుకోవాలి. చేసుకోలేదా?
అడిషనల్ సిపి గారికి, అడిషనల్ డీసీపీ గారికి, అదేవిధంగా నాతోటి law and order ACP, inspectors, law and order and traffic, ఇక్కడ వచ్చిన వివిధ మండపాల నిర్వాహకులు, పెద్ద మనుషులు, అయితే వెల్ఫేర్ అసోసియేషన్ అందరికీ నా యొక్క నమస్కారం. అదేవిధంగా మా జిహెచ్ఎంసీ ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా. నేను ట్రాఫిక్ అండ్ ట్రాఫిక్లో నా పేరు శ్రీనివాస్, నేను ఏసీపీ ట్రాఫిక్ బాలానగర్. ఈ సనత్ నగర్ నుంచి దుండిగల్ వరకు మా ఏరియా అనేది. అంటే మీరు అక్కడ ఐడియా లేక తీసుకోకపోయినా మా పరిధిలోనే. అదేవిధంగా సున్నం చెరువు అయినా ప్లస్ ఈ టువర్డ్స్ ట్యాంక్ బండ్ పోతే అప్ టు ఎస్ఆర్ నగర్, కట్టమైసమ్మ పోతే అప్ టు సూరారం వరకు ఇదంతా మా జ్యూరిడిక్షన్ వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇక్కడ చూశాను చాలా మంది. ఒకటి నేను గమనించింది ఏంటంటే, ఈ సనత్ నగర్ ఫతేనగర్ బ్రిడ్జి కింద ఉంది కదా, ఫతేనగర్ బ్రిడ్జ్ దాటుగా టెంపుల్ దగ్గర ఒక అందులో వాళ్ళు రివర్స్ తీసుకొని వస్తారు. అంటే ఆ టైంలో మేము దానిపైన సెంటర్ ఆఫ్ the bridge పైన ట్రాఫిక్ ఆపుకోవాలి, ఆ లోపల రివర్స్ తీసుకొని రైట్ సైడ్ తీసుకోవాలి.
గారు, తర్వాత వేదిక మీద ఉన్నటువంటి నా కలీగ్స్, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అన్ని ఏరియాల నుంచి వచ్చినటువంటి వివిధ ప్రాంతాల నుంచి వివిధ వయసుల నుంచి వచ్చినటువంటి నిర్వాహకులకి అందరికీ అభినందనలు తెలియజేస్తూ స్వాగతం, నమస్కారం. మనం ప్రతి సంవత్సరం ఇది నిర్వహించుకునే పండుగనే, కానీ ప్రత్యేకంగా ఎందుకు దీనికోసం ఇన్నిసార్లు ప్రతి సంవత్సరం మీటింగ్ పెట్టుకుంటా ఉంటాం?
దాని నిర్వహణ ఏ విధంగా కండక్ట్ చేసుకోవాలి, మరి ఎక్కడ అభ్యంతరాలు వస్తున్నాయి, ఎక్కడ ఇబ్బందులు వస్తున్నాయి అనే విషయాలు మనం పరిశీలించుకుంటూ ఇందులో మీలో ఇప్పుడు కొంతమంది చెప్పినటువంటి విషయాలు అంటే ఎంతో ఆదర్శవంతంగా మన తప్పుల గురించి మాట్లాడటం కంటే కూడా చాలా ఆదర్శవంతంగా నిర్వహించుకున్నటువంటి వ్యక్తులు ఇందులో చాలా మంది ఉన్నారు. వ్యవస్థలు కూడా ఇంతకుముందు గౌరవనీయులైనటువంటి మెంబర్ గారు చెప్పినట్టు వారి కమ్యూనిటీలోనే కండక్ట్ చేసుకోవడం, మట్టి వినాయకుడిని పెట్టడం, అక్కడే నిమజ్జనం చేసుకోవడం, భక్తి పాటలు మాత్రమే పాడడం, ఇంతకు మించి అత్యద్భుతంగా మనం కండక్ట్ చేసుకునేది ఏముంటది ఇంకా పండుగ గురించి. అదేవిధంగా వాసవి వ్యవస్థాపకులు చెప్పినట్టు, అధ్యక్షులు చెప్పినట్టు ఇది ఒక పరిపూర్ణమైన స్థితిలో మనం ఆ పండుగ నిర్వహించుకోవడం.
సార్, ఏం 3-4 ఇయర్స్ మేము ఏం చేసామంటే మా అపార్ట్మెంట్లో సార్, ఎస్పెషల్లీ మేము ఇంత ముందుకు సార్ చెప్పినట్టు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడేవాళ్ళం. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మేము మట్టి వినాయకుడు వాడుతున్నాం సార్. ఈ మట్టి వినాయకుడు వాడడమే కాకుండా మా అపార్ట్మెంట్ లోనే మేము నిమజ్జనం చేస్తున్నాం sir. It is my humble request, ఎవరికైనా కానీ ఇలా చేసినట్టయితే ఒకటేమో మనం పొల్యూషన్ కంట్రోల్ చేస్తాం, రెండోది ఏంటంటే ఈ ట్రాఫిక్ అవాయిడ్ చేయొచ్చు, రాబోయే తరాలకు మనం మంచి మెసేజ్ ఇవ్వచ్చు. ఎందుకంటే సార్ చెప్పాడు, మన ఏసీపీ గారు చాలా చాలా అంటే హైయెస్ట్ ట్రాఫిక్, హైయెస్ట్ పొల్యూషన్ మన ఏరియా నుంచి వచ్చింది. అట్లీస్ట్ దాన్ని కొంతమేరకైనా అట్లీస్ట్ 2%, 4%, 5% మనం తగ్గించడానికి మన వంతు కృషి చేద్దామని ఆశిస్తున్నాను సార్. Thank you.